చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్పై ఇటీవల జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ విష్ణుదాస్ గోపాలరావు తెలిపారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ ఆలయ అర్చకులు భగవంతుని సేవలో సమాజ శ్రేయస్సు కోసం నిత్యం తపిస్తూ ప్రజలందరూ బాగుండాలని సర్వేజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు అని నిత్యం భగవంతుని వేడుకునే బ్రాహ్మణునిపై దాడి ఎంతో నీచమైన చర్యగా భావిస్తూ ఈ దాడి జరగడం శోచనీయమే కాకుండా ధార్మిక సాంప్రదాయాలపై జరిగిన దుర్మార్గమైన చర్యగా భావిస్తున్నామని, బ్రాహ్మణ సమాజానికి, హిందూ ధర్మానికి, ఆలయ సాంప్రదాయాలకు ఇది దుర్మార్గమైన నీచమైన చర్యగా మేము ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ సంబంధిత అధికారులు, పోలీస్ శాఖ వెంటనే దోషులను, దానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా హిందూ ఆలయ పూజారులకు భద్రత, పూర్తి రక్షణ కల్పించాలని గోపాలరావు కోరారు. ఈ సమావేశంలో తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, రాష్ట్ర అర్చక సంఘం అధ్యక్షులు గంగు ఉపేంద్ర శర్మ, రాష్ట్ర అధ్యక్షులు పోచంపల్లి రమణారావు, రాష్ట్ర కన్వీనర్ పవన్ కుమార్ శర్మ, జిల్లా ప్రధాన కార్యదర్శి సంపత్ కుమార్, ఉపాధ్యక్షులు కేబి శర్మ, భాస్కర శర్మ, రాఘవచార్యులు, ట్రెజరర్ చిట్టంపల్లి ఉపేందర్రావు, ఇందూర్తి నరేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.